అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ కమిటీ చైర్మన్ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, 106 డిస్ట్రిక్ట్ గవర్నర్ అలైవనం శ్రీనివాసరావులకు అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ గ్రోత్ అచీవ్మెంట్ అవార్డు లభించింది. తమిళనాడులోని ఊటీలో జరిగిన Alliance Clubs International South India Multiple Council మరియు ఇంటర్నేషనల్ బోర్డు సమావేశాల్లో అంతర్జాతీయ అధ్యక్షులు అలై బాలచంద్రన్ చేతుల మీదుగా ఈ గ్రోత్ అచీవ్మెంట్ అవార్డును డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, అలైవనం శ్రీనివాసరావు సంయుక్తంగా అందుకున్నారు. అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ శ్రీ పద్మారావు క్లబ్ సహా నాలుగు క్లబ్బులు స్థాపించినందుకు గాను ఈ అవార్డును అందుకున్నారు. ప్రతి ఒక్కరూ సేవాభావంతో ముందుకెళుతూ మరిన్ని క్లబ్బులు స్థాపించి మరింత ప్రయోజనకరమైన పనులు చేసేలా అలయన్స్ క్లబ్ను అభివృద్ధి చేస్తారని 106 గవర్నర్ వనం శ్రీనివాసరావు అన్నారు. గ్రామాలలో కూడా అలయన్స్ సేవలు విస్తరించేలా కృషి చేయాలని కోరారు. డాక్టర్ చప్పిడి మాట్లాడుతూ, ఎప్పుడూ ప్రజలతోనే, ప్రజలకు ఉపయోగపడేలా అన్ని విధాలా సహాయపడతామని, సేవలో ముందుంటామని అన్నారు. అవార్డు గ్రహీతలను ఇంటర్నేషనల్ కమిటీ సభ్యులు, సౌత్ ఇండియా మల్టిపుల్ కౌన్సిల్ సభ్యులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ డైరెక్టర్ అలై మాటూరి శిరీష, ఇంటర్నేషనల్ అడ్వైజర్ అలై కందుల బుచ్చిరాం, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు అలై తిరుపతి రాజు, అలై విఎం రావు తదితరులు పాల్గొన్నారు.
This award for District Governor of 106, Alai Vanam Srinivas Rao Garu. Please come.
He will be getting more awards than the next coming functions because he will be giving more LMF.
అంతా జనరేట్ పక్షులు.
For the LMF club also is given. When he was the chairman of SMC, he has conducted the meeting in a very grand manner. Our Pichuram.
How our President talks more.